కన్ను కనబడదు అనుకో, నెక్స్ట్ ట్రిప్లో వేసుకోండి. నెక్స్ట్ ట్రిప్లో మీరు చేయించుకోరు ఇంకో కన్ను కనబడకపోతే.
పేరు లచ్చమ్మ. జపాలరెడ్డి తీసుకుపోయిండు, ఆపరేషన్ చేయించిండు, కళ్ళు మంచిగా కనబడుతున్నాయి.
పేషెంట్ రివ్యూ వస్తుంది గ్రామ పంచాయతీ సర్జరీ అయింది,
ఒక రెండు నెలల రెండు కళ్ళు చేపించుకున్నా, మంచిగానే ఉన్నావు.
ఆపరేషన్ అయింది పేషెంట్. వాళ్ళకి మళ్ళీ రివ్యూలు అడుగుతాను, పేషెంట్ వచ్చి చూస్తారు డాక్టర్. రీచెకప్ రీ
మా ఊరు కందుగుల. నా పేరు లక్ష్మి. జైపాల్ రెడ్డి సార్ తీసుకుపోయిండు మమ్మల్ని, కన్ను ఆపరేషన్ చేపించిండు. మంచిగా కనపడుతుంది. మేము మంచిగా వచ్చినాం, క్షేమంగా ఇల్లు చేరినాం. పైసా తీసుకోలేదు, అన్ని ఖర్చులు వాళ్ళయే, మాకు ఏం లేదు. మళ్ళా దగ్గరికి వచ్చి మళ్ళా సెల్పూర్లో మళ్ళా చెకప్ చేసిండ్రు, మళ్ళా చూస్తాళ్ళు, మంచిగా ఉన్నాం. ఆ సార్ ఆ కడుపు చల్లగా ఉండాలి.
రెడ్డిపేటలో తీసుకుపోయిండు హైదరాబాద్కు. మంచోడు చాలా. వాళ్ళు ఉన్న డాక్టర్లు మంచోళ్ళే, నర్సులు మంచోళ్ళే. వాళ్ళ భార్య మేడం సుత చాలా మంచిది. వాళ్ళకు ఒక దేవుడు అని మొక్కాలి. మాకు ఇరవై వేలు పెట్టినా కానీ ఇట్లా కనబడని హాస్పిటల్ సూపర్ చూసుకున్నారు వాళ్ళు. చాలా మంచోళ్ళు. అన్నం కాడ తిన్న పళ్ళెం సుత మేము కడగలే తెలుసా. మంచోళ్ళు, పర్వాలేదు. అసొంటోళ్ళు ఇక కొంతమందిని సుత చేపియాలి, పర్వాలేదు. మాకైతే ఇప్పుడు కంటి చూపు చాలా బాగుంది ఇప్పటికే. వాళ్ళు చాలా మంచోళ్ళు, పేదల గురించి ఆలోచించారు కాబట్టి వాళ్ళు మంచిగా ఉండాలి. వాళ్ళు దేనికైనా నిలుసున్న వాళ్ళ సపోర్ట్ మేము ఉండగలం.
సిర్సపల్లి, నా పేరు సుగుణ. జైపాల్ రెడ్డి కన్ను ఆపరేషన్ తీసుకుపోయిండు. ఆడాది సంధి నశించుకున్న ఎక్కడికి పోయినా ముప్పై వేలు ముప్పై వేలు అన్నారు. పైసలు వెళ్ళక అట్లనే అశ్రద్ధ చేసిన. ఆ సార్ తీసుకుపోయిండు, మంచిగా చేయించిండు, తీసుకొచ్చిండు, మంచిగా అయినాయి. కండ్లు మంచిగా కనబడుతున్నాయి. వాళ్ళకు ఒక దేవుడు అని మొక్కాలి. వాళ్ళు మంచోళ్ళు. పేదోళ్ళను అందరిని తీసుకుపోయి మంచిగా చేపిస్తాండు. వాళ్ళు ఏమిటికి నిలబడ్డ అందరం ఉన్నాం ఆయనకు, మేము అందరం అండగా ఉన్నాం.
ఒక్క పైస లేకుండా, ఒక్క రూపాయి లేకుండా.
ఒక్క రూపాయి లేకుండా తినే పళ్ళెం సుతా కడగనీయలేదు. అన్నీ వాళ్ళే చూసుకున్నారు. మంచిగా తీసుకొచ్చి ఇంటికాడ పడగొట్టిండ్రు. మళ్ళీ ఇప్పుడు సుతా పరిచయం చేసి మంచిగా తోలుతాండ్రు.
అని చెప్పిండు కదా, మీరు అదే పద్ధతిలో ఉండండి. ఇంకో కన్ను కూడా మనం ఇంకొక ఈ దీపావళి తర్వాత మళ్ళీ క్యాంప్ పెట్టినప్పుడు ఇంకో కన్ను చేయిస్తాం. మీకు ఏం ప్రాబ్లం ఏం లేదు కదా మీకు. ఇప్పుడు ఉన్న చుక్కల మందు కంప్లీట్గా వాడుకోండి. ఇప్పుడు ఉన్న చుక్కల మందు ఉన్నదిగా అది ఒడిచేదాకా కంప్లీట్గా అదే కన్ను వాడండి. ఇంకో కన్నుకి వేయకండి. అరే ఇది కన్ను కూడా వాడితే దీనికి వేయకండి. ఆపరేషన్ అయినా కన్నుకే వేయండి, వేరే కన్నుకే మిగిలిందిగా దీనిలో ఇంత వేసుకుంటా అని వేసుకోకండి. ఆపరేషన్ ఆపరేషన్ అయినా కన్నుకే మీరు ఆ చుక్కల మందు వాడండి. అది అయిపోయేదాకా వాడండి. మేము దీపావళి తర్వాత మళ్ళీ క్యాంప్ పెట్టినప్పుడు రెండో కన్ను కూడా వేయించుకోండి. మీకు ఏ ప్రాబ్లం లేదు, మీకు మంచిగా ఇస్తారు. అది మంచి హాస్పిటల్. మీరు చూసారు కదా, చూసారు కదా, మంచి హాస్పిటల్, మంచి భోజనం గీజనం అన్ని సౌకర్యం ఉన్నది. మీకు ఒక రూపాయి కూడా అవసరం లేదు. మీరు ఎవరు రూపాయి ఎవరు ఎవరి మీరు అడగవలసిన అవసరం లేదు. మీకు సొంత ఇల్లు లెక్క ఉన్నది.
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయండి. మీ నంబర్ ఉన్నదా మీ అందరి దగ్గర?
ఇప్పుడే చేసుకోవచ్చునా? కొన్ని రోజులు కావాలి.
ఏ చేసుకోవచ్చు, నెల రోజుల తర్వాత చేసుకోవచ్చు. ఒక ఆపరేషన్ కన్ను అయినాక నెల రోజుల తర్వాత ఇది చేసుకోవచ్చు.
ఇట్లా చెమటలు వచ్చి
చెమటలు అంటే నీ వీక్నెస్ ఉండి చెమటలు వస్తున్నాయమ్మా. కన్ను ఆపరేషన్ చేస్తే చెమటలు రావు.
వరకే ఉన్నది నాకు,
అది వరకే ఉన్నది కదా, అది వరకే ఉంటే ఏం కాదు.
వరకే వస్తాను చెమటలు.
ఏం కాదు, ఏం కాదు. కొద్దిగా ఒకసారి డాక్టర్ చూపించుకో. చూపించుకుంటే కొద్దిగా బలమైన తిండి తిను. కొద్దిగా వీక్నెస్ ఉంటేనే చెమటలు వస్తాయి మళ్ళా.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.